భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ విశాఖలో వామపక్ష పార్టీలు అయితే నిరసన తెలియజేస్తున్నాయి. ప్రధానంగా ఏపీ పర్యటన నేపథ్యంలో గో బ్యాక్ అంటూ నిరసన ప్రదర్శన చేపట్టారు. ప్రధానంగా మనతో పాటు వామపక్ష నాయకులు ఉన్నారు. ఈ యొక్క నిరసన కాక ప్రధానంగా అడిగి తెలుసుకుందాం. సార్, ఇది ప్రధానంగా మీకు డిమాండ్ సార్?
ప్రధానంగా ఈ దేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి, లేదా ఆయన పార్లమెంట్ సభ్యుడిగా రాష్ట్రపతి బర్తరఫ్ చేయాలి. ఎందుకు చేయాలని కోరుతున్నామంటే, ఈ దేశానికి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాజ్యసభలోనే అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. లేదంటే ఈ రాజ్యాంగానికి కాలరాయడానికి ప్రయత్నిస్తున్నారు. బీజేపీ మొన్న ఎన్నికల్లో చెప్పింది, అమిత్ షా మోడీ జోడీ ఇద్దరు చెప్పారు, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, ఈ దేశ రాజ్యాంగాన్ని సమూలంగా మారుస్తామని ప్రగల్భాలు పలికారు. కానీ దేశ ప్రజలు వారికి బుద్ధి చెప్పారు. వారికి పూర్తి మెజార్టీ రాని నైరాశ్యంలో ఇవాళ పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఖండిస్తున్నాయి. ఈవేళ ఈ రాష్ట్రంలో ఆయన్ని ఆహ్వానించినటువంటి తెలుగుదేశం, జనసేన కూడా మీరు కూడా అంబేద్కరీలకి, దళితులకి, పేదవర్గానికి, ప్రజలకి దూరం అవుతారని, మీరు కూడా వారి ఓట్ల కోసమే అంబేద్కర్ దండాలు వేస్తున్నారు తప్ప నిజంగా ఈ రాజ్యాంగం మీద మీ మూడు పార్టీలకి ఏదైతే ఈవేళ కూటమి ఎన్డీఏ కూటమి అని చెప్తున్నారో మీకు నైతిక బాధ్యత ఉంటే వెంటనే పార్లమెంట్ నుండి ఆయన్ని బర్తరఫ్ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీగా, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు? ప్రధానంగా మీకు డిమాండ్.
భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత. ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు భారతదేశం లౌకిక దేశంగా ముందుకెళ్తూ ఉంది. అదే అదే ప్రామాణికంగా ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ఆ రాజ్యాంగం మీదే ప్రమాణం చేసి పరిపాలన సాగిస్తున్నారు అమిత్ షా. ఆ రాజ్యాంగం అటువంటి వ్యక్తి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మీద అమానకర అవమానకర వ్యాఖ్యలు చేశారు. తరచూ అంబేద్కర్ని తలుచుకున్న దానికన్నా దేవుణ్ణి మొక్కుంటే పుణ్యం వస్తుందని చెప్పి అన్నాడు. పుణ్యం ఎవరు రావాలి? పాపాలు చేస్తున్న పుణ్యం రావాలి. ఆ పాపాలు చేస్తుంది ఎవరు? అమిత్ షా చేస్తున్న బీజేపీ చేస్తున్నారు. కులం పేర, మతం పేర, భాష పేర, జాతుల పేర మారణహోమం సృష్టించి మనుషులు చంపుతూ ఉన్నారు. వీరి పాలనలో పశువులకు ఉన్నటువంటి విలువ మనుషులు లేదు. ఇది వీరి పరిపాలన ఈ విధంగా ఉంది. అటువంటి వ్యక్తులు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మీద దాడి చేయడం అని చెప్పంటే అంతకన్నా ఇంకొక అమానుషం ఇంకోటి ఉండదు. ఇది దేశ ప్రజల మీద దాడి అని చెప్పి మేము భావిస్తున్నాం. రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్య మీద జరిగే దాడిగా భావిస్తున్నాం. అటువంటి వ్యక్తి విజయవాడలో ఆంధ్ర రాష్ట్రం అడుగుపెట్టే నైతిక హక్కు లేదు అని చెప్పడం కోసమే వామపక్ష పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు పిలిపించాయి. ఇప్పటికైనా సరే మోడీ గారు మీకు ఏమాత్రం అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద, బడుగు బలహీన వర్గాల మీద, ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉన్నా సరే అవమానకర వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అమిత్ షా వెంటనే చర్య తీసుకోండి, బర్తరఫ్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం మీరు చెప్పండి, ఏదైతే అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకి ప్రధాన మీకు డిమాండ్ ఏముంది? ఆయన రాక నుంచి మీరు ఏ విధంగా నిరసన చేస్తారు?
మన భారతదేశ హోమ్ మినిస్టర్గా ఉన్న అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్ర పర్యటన అన్నది మేము వ్యతిరేకిస్తున్నాం వామపక్ష పార్టీలుగా. ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్నే రాసిన అలాంటి గొప్ప వ్యక్తిని, మహోన్నత వ్యక్తిని అవమానపరిచి, అసలు మీరు గ- ఎక్కువ మీరు దేవుడి పేరు చెప్పుకోవాలి తప్ప అంబేద్కర్ గారి పేరు గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి అని ఆయన వ్యాఖ్యానించడం అన్నది అసలు మన భారతదేశానికి చాలా అవమానకరం. అలాంటి ఉన్నత స్థాయి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఖచ్చితంగా భారత ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మోడీ గారు, అమిత్ షా గారి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశం ఒక లౌకిక రాజ్యం. అనేక మతాలు, అనేక సంస్కృతులు, అనేక భాషలు ఉన్న భారతదేశం యొక్క భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు అనేక తరగతులందరికీ కూడా సమాన హక్కులు కల్పిస్తూ రాసిన భారత రాజ్యాంగ నిర్మాత మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా అమానుషం, చాలా దుర్మార్గం. భారతదేశం అనేది ఒక్కొక్క లౌకిక రాజ్యం, భిన్నత్వంలో ఏకత్వం గల భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఆ వైవిధ్యం గల భారతదేశాన్ని కాపాడే విధంగా భారత రాజ్యాంగాన్ని ఆ రకంగా రాసిన అంబేద్కర్ గారిని అవమానపరచడం అనేది చాలా అవమాన అమానుషంగా భావిస్తున్నాం. కాబట్టి అమ్మ అంబేద్కర్ అమిత్ షా గారి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా అమిత్ షాని కేంద్ర పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయాలి, లేని పక్షంలో మాకు నిరసన అయితే మరింత ఉధృతం చేస్తుందని చెప్పేసి వామపక్ష పార్టీ అయితే విశాఖలో తెలియజేస్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.